నమస్తే, welcome to Kanakadhara Motors. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్, ఉప్పల్, మేడిపల్లి, వరంగల్ హైవేలో పిల్లర్ నెంబర్ వన్ థర్టీ దగ్గర ఉంటుందండి మన ఆఫీస్. మీరు గూగుల్లోకి వెళ్ళి Kanakadhara Motors అని టైప్ చేయండి, మన లొకేషన్ వస్తుంది. లేదంటే మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్లో హాయ్ పంపండి, మీకు లొకేషన్ షేర్ చేస్తామండి. మన దగ్గర కారు కొన్న ప్రతి కస్టమర్కి పది లీటర్ల పెట్రోల్, పెట్రోల్ కార్ అయితే పది లీటర్ పెట్రోల్, డీజిల్ కార్ అయితే పది లీటర్ డీజిల్, దాంతో పాటు బాడీ కవర్, బాడీ కవర్తో పాటు స్వీట్ బాక్స్ ఇస్తాం సార్. నేను ఈరోజు మీ ముందుకైతే TATA Vista TATA Vista T D I diesel variant vehicle తీసుకురావడం జరిగింది సార్. ఈ వెహికల్ యొక్క పూర్తి వీడియో మీకు చూపిస్తాను, చూడండి. మనం చూసుకోవచ్చు sir, front view front view చూసుకున్నట్టయితే చాలా నీట్గా ఉంది. బానట్ పైన కూడా ఎలాంటి స్క్రాచెస్ అయితే ఏం లేదండి. టోటల్ ఒరిజినల్ పెయింట్తో ఉంది వెహికల్ అయితే, మీరు చూసుకోవచ్చు. మనం చూసుకున్నట్టయితే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ కనిపిస్తున్నాయండి టైర్స్ కూడా, ఫ్రంట్ టైర్స్. ముందు టైర్లు చూసుకున్నట్టయితే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. మనం లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు సార్. ఒకసారి డోర్స్ చూద్దాం సార్. డోర్స్ చూసుకున్నట్టయితే షోరూమ్ నుంచి ఎలాగ వస్తుందో అలానే ఉంది, ఒరిజినల్ ఉంది డోరు. డోర్ కూడా ఏం చేంజ్ అవ్వలేదు. పిల్లర్స్ చూద్దాం సార్ మనం. పిల్లర్స్ చూసుకున్నట్టయితే షోరూమ్ పనిచేసే ఉన్నాయి. పిల్లర్ కూడా ఏం డ్యామేజ్ అవ్వలేదు, యాక్సిడెంట్ ఏం అవ్వలేదు వెహికల్. మనం చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ డోర్ పైన చిన్న స్క్రాచ్ అయితే కనిపిస్తుందండి. ఈ డోర్ కూడా ఏం మారలేదు సార్, ఈ డోర్ కూడా ఏం చేంజ్ అవ్వలేదు. షోరూమ్ నుంచి ఎలాగ ఎలాగైతే వస్తుందో అలానే ఉంది. మనం బ్యాక్ సైడ్ పిల్లర్ చూసుకుందాం సార్. ఇది కూడా ఒరిజినల్ ఉంది సార్, పంచెస్ అయితే ఏం పోలేదు. షోరూమ్ నుంచి అయితే ఎలా వస్తుందో అలానే ఉంది సార్. మనం బ్యాక్ సైడ్ టైర్లు చూసుకున్నట్టయితే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ కనిపిస్తున్నాయండి బ్యాక్ సైడ్ టైర్లు కూడా సార్. మనం బ్యాక్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు సార్ మనం. సార్, డిక్కీలో స్టెప్ని పానాలు ఉన్నాయో లేదో చూద్దాం సార్ మనం. మనం స్టెప్ని చూసుకున్నట్టయితే ఇది కూడా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉందండి స్టెప్ని కూడా. డిక్కీ పైన కూడా ఎలాంటి స్క్రాచెస్ అయితే ఏం లేవు సార్. బంపర్ పైన చిన్న చిన్న స్క్రాచెస్ కనిపిస్తున్నాయి సార్ మనకు, చిన్న స్క్రాచెస్ అయితే కనిపిస్తున్నాయి. టోటల్ ఒరిజినల్ పెయింట్ మీద ఉంది వెహికల్ అయితే, ఎక్కడ కూడా పెయింట్ అవ్వలేదు సార్. మనం రైట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు సార్. రైట్ సైడ్ వ్యూ చూసుకున్నట్టయితే ఈ వెనక సైడ్ డోర్ పైన అయితే చిన్న స్క్రాచ్ అయితే కనిపిస్తుందండి సార్. మనం బ్యాక్ సైడ్ టైర్లు చూసుకోవచ్చు సార్. ఇవి కూడా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ కనిపిస్తున్నాయండి బ్యాక్ సైడ్ టైర్లు కూడా సార్. మనం ఇంటీరియర్ చూద్దాం సార్. ఇంటీరియర్ చూసుకున్నట్టయితే చాలా నీట్ కండిషన్లో ఉంది సార్. చాలా అంటే చాలా నీట్గా ఉంది ఇంటీరియర్. సీట్ కవర్లు కొత్త సీట్ కవర్లు వేయించాడు కస్టమర్.
చాలా అంటే చాలా నీట్గా ఉందండి ఇంటీరియర్. సార్, మనం ఒకసారి ఈ డోర్ చూసుకుందాం సార్. ఈ డోర్ చూసుకున్నట్టయితే ఇది కూడా ఒరిజినల్ ఉందండి. షోరూమ్ నుంచి ఎలాగైతే వస్తుందో అలానే ఒరిజినల్ ఉంది. మనం ఈ పిల్లర్ చూసుకుందాం సార్. ఈ పిల్లర్ చూసుకున్నట్టయితే ఇది కూడా షోరూమ్ నుంచి ఎలా వస్తుందో అలానే ఉంది. పంచెస్ అయితే ఏం పోలేదు. వెహికల్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్. వెహికల్ అయితే యాక్సిడెంట్ అయితే ఏం అవ్వలేదు సార్. మనం వెహికల్ అయితే స్టార్ట్ చేద్దాం సార్. వెహికల్ కూడా స్టార్ట్ అయింది సార్. స్టార్టింగ్ ట్రబుల్ అయితే ఏం లేదండి సార్. మనం కిలోమీటర్ చూసుకున్నట్టయితే తొంభై నైంటీ వన్ థౌసండ్ తిరిగింది sir vehicle. Ninety one thousand తిరిగింది vehicle. Pioneer music system కూడా ఉన్నా సార్. పయనియర్ మ్యూజిక్ సిస్టమ్ కూడా వచ్చింది వెహికల్లో. మాన్యువల్ వెహికల్ అండి ఇది, ఆటోమేటిక్ అయితే ఏం కాదు సార్. ఈ వెహికల్లో పవర్ విండోస్ అయితే రావు సార్ వెహికల్లో. మనం ఇంజన్ సైడ్ చూసుకోవచ్చు సార్. ఫ్రంట్ సైడ్ టైర్లు చూసుకున్నట్టు ఇవి కూడా కొత్త టైర్లు కనిపిస్తున్నాయి sir. Sixty to seventy percent ఉన్నాయండి టైర్లు కూడా. సార్, ఇంజన్ ఇంజన్ అయితే స్టార్టింగ్ లోనే ఉన్నది బండి. మనం అప్ రైట్ సైడ్ అప్రాన్ చూసుకోవచ్చు సార్. ఇదైతే ఇది కూడా ఒరిజినల్ ఉంది. మనం లెఫ్ట్ సైడ్ అప్రాన్ చూసుకుందాం సార్. ఇది కూడా ఒరిజినల్ అప్రానే ఉంది. మనం చూసుకున్నట్టయితే బానట్ కూడా ఒరిజినల్ ఉన్నది సార్. బానట్ కూడా ఏం చేంజ్ అవ్వలేదు. ఎక్కడ కూడా ఏ పార్ట్ పార్ట్స్ అయితే ఏం చేంజ్ అవ్వలేదు. మనం బ్యాటరీ చూసుకున్నట్టయితే కొత్త బ్యాటరీ కనిపిస్తుందండి. ఇంజన్ లో ఆయిల్ లీకేజ్ లాంటివి అయితే ఎలాంటివి ఏం లేవు సార్. వెరీ గుడ్ కండిషన్ లో ఉంది వెహికల్. బ్యాక్ బ్యాక్ కంప్రెషర్ లాంటివి అయితే ఎలాంటివి ఏం లేదండి. ఇంజన్ కూడా వెరీ గుడ్ కండిషన్ లో ఉంది. బ్యాక్ కంప్రెషర్ కూడా ఏం రావట్లేదు. స్టార్టింగ్ లోనే సార్ వెహికల్ అయితే. ఈ షో పట్టి కూడా షోరూమ్ నుంచి ఏదైతే వస్తుందో అదే ఉందండి. షో పట్టి కూడా మార మారలేదు, ఒరిజినల్ ఉందండి వెహికల్ అయితే. సార్, మనం వెహికల్ చూసుకున్నట్టయితే total total to total showroom paint ఉంది vehicle. Single owner vehicle sir ఇది. సింగిల్ ఓనర్ వెహికల్ ఫస్ట్ నుంచి డీజిల్ వేరియంట్ అండి, డీజిల్ వేరియంట్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి తొంభై ఒక్క వెయ్యి తిరిగిందండి vehicle. First owner vehicle. Vehicle customer వచ్చేసి ధర వచ్చేసి ఒక లక్ష పదివేలుగా చెప్తున్నాడు. ధర అనేది ఖచ్చితం కాదు, అది కూడా మనం మాట్లాడుకోవచ్చు అండి కస్టమర్తోని. దీని దీని యొక్క జీవిత కాలం వచ్చేసి రెండు వేల ఇరవై ఆరు పన్నెండు నెలల దాకా ఉందండి. ఈ సంవత్సరం మొత్తం ఉన్నదండి. కస్టమర్తో మనం మాట్లాడుకోవచ్చు అండి. ధర అనేది ఖచ్చితంగా కాదు. డీజిల్ వెహికల్, మైలేజ్ అయితే ఇరవై నుంచి ఇరవై రెండు వస్తుందని చెప్తున్నాండి కస్టమర్. కస్టమర్తో మనం మాట్లాడుకోవచ్చు అండి. బార్గెనింగ్ ఉంది. చాలా వెరీ గుడ్ కండిషన్లో ఉందండి వెహికల్. మనం ఇంటీరియర్ కానీ ఏదైనా ప్రతి చూసుకున్నట్టయితే వెరీ గుడ్ కండిషన్లో ఉందని చెప్పొచ్చు అండి. వెహికల్ చాలా బాగుంది. మనలాంటి ఫ్యామిలీలకు అయితే మంచిగా సెట్ అవుతాయండి వెహికల్. ఓకే సార్, మా ఛానల్ను మీరు చాలా చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ నా ధన్యవాదములు. మీ సపోర్ట్ ఇంకా ఉంటుందని కోరుకుంటున్నాను. మీరు ఇంకా ఇలానే సపోర్ట్ చేయాలని మనసారా కోరుకుంటున్నాను. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Okay sir, thank you.